రాష్ట్రంలో అంగన్వాడీల్లో మతపరమైన వివరాలు సేకరణ. అవును, రాష్ట్రంలో అంగన్వాడీల్లో ఎటువంటి సర్వే అయితే జరగట్లేదు రాష్ట్రంలోని, కానీ మతపరమైన వివరాలు అయితే సేకరిస్తూ ఉన్నారన్నమాట. అంగన్వాడీ కేంద్రాల్లో మతపరమైన వివరాల సేకరణను నిలిపివేయాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. 2014 నుంచి 2023 వరకు జన్మించిన ముస్లిము, క్రిస్టియన్ చిన్నారుల వివరాలు అందులో అంగన్వాడీ కేంద్రాల్లో చేరిన వారి నిష్పత్తిని సేకరించి 24 గంటల్లో పంపాలన్న ప్రభుత్వ ఆదేశాలను నిలిపివేయాలని పేర్కొన్నారు. కులగణన చేయాలని సిపిఎంతో సహా అనేక ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్న తిరస్కరిస్తున్న ప్రభుత్వం గుట్టుచప్పుడు కాకుండా రాజ్యాంగ విరుద్ధంగా మతపరమైన వివరాలు సేకరించడం వెనుక అజెండా ఏమిటో చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. సో ఈ విధంగా అంగన్వాడీలో రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల నుంచి మతపరమైన డేటా అయితే సేకరిస్తుందన్నమాట ప్రభుత్వం. దానికి సంబంధించి ప్రతిపక్షాలన్నీ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. సో మరి ఈ డేటాని ఏం చేస్తారు, ఏంటి, దేని గురించి కలెక్ట్ చేస్తున్నారు అనేది అయితే ఇన్ఫర్మేషన్ అయితే బయటికి రాలేదని చెప్పేసి చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కులగణన అయితే చేపట్టాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.